హరి ఓం. నా పేరు అలేఖ్య. నా ఛానల్ అలేఖ్య గూడేలాకి స్వాగతం. మన తెలుగు సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి ఉగాది. ఇది మన కొత్త సంవత్సరాది భవిష్య ఫలితాలను తెలిపే పవిత్రమైన రోజు. ఉగాది అంటే ఏమిటి? దీనికి మనం ఎందుకు ప్రాముఖ్యత ఇస్తాం? ఉగాది పచ్చడి రహస్యం ఏమిటి? ఇవన్నీ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఉగాది అంటే ఏమిటి? ఉగాది అనే పదం యుగాది అనే సంస్కృత పదం నుండి వచ్చింది. యుగ అంటే నూతన సంవత్సరము, ఆది అంటే ప్రారంభం. ఇది తెలుగు మరియు కన్నడ ప్రజల చాంద్రమాన నూతన సంవత్సరం. కలియుగ మొదలైన రోజునే ఉగాది అని పురాణాలు చెబుతున్నాయి. 2025లో ఉగాది ఎప్పుడు వస్తుంది? 2025లో ఉగాది మార్చి 30వ తేదీ ఆదివారం వస్తుంది. ఉగాది పండుగ విశిష్టత: ఇది ప్రకృతిలో కొత్త ప్రారంభానికి సంకేతం. ఈ రోజున పండితులు భవిష్య పంచాంగాన్ని చదివి రాబోయే సంవత్సరానికి సంబంధించిన ఫలితాలను చెప్తారు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం తీసుకున్న రోజు కూడా ఇదే అని పురాణాల్లో ఉంది. ఉగాది రోజున చేసేవి: స్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. ఇల్లు శుభ్రంగా ఉంచి తోరణాలు, రంగవల్లులు వేయాలి. పండితుల ద్వారా పంచాంగ శ్రవణం వినాలి. ఉగాది పచ్చడి తినాలి. దేవాలయ సందర్శన చేయాలి. ప్రత్యేక పూజలు చేయాలి. ఈ సంవత్సరం ఉగాది పండుగ మార్చి 30వ తేదీ ఆదివారం నాడు వచ్చింది. కొత్త సంవత్సరం పేరు వచ్చి విశ్వావసు నామ సంవత్సరం. ప్రతి తెలుగు సంవత్సరానికి ఒక ప్రత్యేక నామం ఉంటుంది. ఈ 2025 సంవత్సరానికి విశ్వావసు అని పేరు. గతంలో 1965, 1966లో కూడా విశ్వావసు నామ సంవత్సరం వచ్చింది. తెలుగు సంవత్సరాలు మొత్తం 60 ఉంటాయి. విశ్వావసు నామ సంవత్సరం 39వది. ఈ పేర్లకు పురాణాలలో వివిధ కథనాలు ఉన్నాయి. కొన్ని కథనాల ప్రకారం శ్రీకృష్ణుడి భార్యలలో ఒకరైన సందీపని అనే రాజకుమారి సంతానం పేర్లను తెలుగు సంవత్సరాలకు పెట్టారని చెబుతారు. మరియు మరో కథనం ప్రకారం దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లని కూడా ఈ సంవత్సరాలకు పెట్టారని చెబుతారు. ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేయడం ఆనవాయితీ. ఈ సందర్భంగా రాశి ఫలాలు, ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం వంటి అంశాలను పరిశీలిస్తారు. ఈ విధంగా ఉగాది పండుగ తెలుగు ప్రజల జీవితంలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఈ పర్వదినం కొత్త ఆశలు, ఆనందాలు మరియు సంతోషాలను తీసుకురావాలని కోరుకుందాం.
ఉగాది పచ్చడి ప్రత్యేకత ఏమిటంటే ఇది మన జీవితం ఎలా ఉంటుందో చూపించే ఒక ఆనవాయితీ. ఇందులో 6 రకాల రుచులు ఉంటాయి. ఇవన్నీ మన జీవితంలో ఎదురయ్యే అనుభవాలను సూచిస్తాయి. ఉగాది పచ్చడిలో ఉండే పదార్థాలు మరియు వాటి అర్థం. చింతపండు పుల్లగా ఉంటుంది. దీనివల్ల జీవితంలో కొన్ని చేదు అనుభవాలు తప్పవు, వాటిని సహించాలి. బెల్లం తీపిగా ఉంటుంది. ఇది సంతోషం, ఆనందం, విజయాలను సూచిస్తుంది. మిరపకాయ కారంగా ఉంటుంది. మన జీవితంలో ఉల్లాసం, సాహసం, ఉత్తేజాన్ని ప్రతిబింబిస్తుంది. వేప పువ్వులు, ఇది చేదుగా ఉంటుంది. జీవితంలో కష్టాలు, బాధలు ఉండడం సహజం. వాటిని ఎదుర్కోవడం నేర్చుకోవాలి. ఉప్పు ఉప్పగా ఉంటుంది. జీవితంలో సమతుల్యత చాలా ముఖ్యం. మామిడి ముక్కలు వగరుగా ఉంటాయి. కొత్త అనుభవాలను, అనుకోని సంఘటనలను సూచిస్తుంది. ఉగాది పచ్చడి తయారీ విధానం: చింతపండు తడిపి పులుపు తీయాలి. బెల్లం నీటిలో కరిగించాలి. మామిడి ముక్కలు, వేప పువ్వులు, మిరపకాయ పొడి, ఉప్పు అన్నింటినీ కలపాలి. అన్నీ బాగా మిళితం చేసి ఒక సమతుల్య రుచిని పొందేలా కలిపితే ఉగాది పచ్చడి సిద్ధం. ఉగాది పచ్చడిలోని సందేశం: మన జీవితం కూడా ఇలాగే ఉంటుంది. సంతోషం, కష్టం, చేదు అనుభవాలు, ఊహించని సంఘటనలు, విజయాలు అన్నీ కలిసి ఉంటాయి. ఈ అన్ని అనుభవాలను సమతుల్యంగా అంగీకరించడం నేర్చుకోవడమే ఉగాది పచ్చడి ద్వారా మనకు చెప్పే గొప్ప జీవన సత్యం. మీకు మీ కుటుంబానికి ఉగాది శుభాకాంక్షలు.